సభ్యులు మనతో పాటు ఉన్నారు. వాళ్ళ భర్త అలాగే వాళ్ళ పిల్లలు మనతో ఉన్నారు. అసలు ఏం జరిగింది?
నా పేరు పీలియా నాయకు, నా భార్య పేరు పద్మాబాయ్, మా ఇద్దరు కొడుకుల పేరు ఆంజనేయులు నాయకు, ఫణికుమార్ నాయకు. నేను ఇక్కడ సోమవారం రోజు అటెండ్ అయ్యాను. దేనికోసం గర్భసంచి బాగలేదని డాక్టర్ గారు ఫస్ట్ వచ్చినప్పుడు ప్రూఫ్ ఇస్తే నేను ఇక్కడికి వచ్చాను. వచ్చి కన్సల్టేషన్ అయ్యాను. డాక్టర్ గారితో మాట్లాడారు. మాట్లాడిన తర్వాత జ్వరం వచ్చింది అమ్మాయికి. జ్వరం అయితే ఆపరేషన్ చేయకూడదని ముందు అన్నారు. జ్వరం తగ్గిన తర్వాత చేస్తామన్నారు. జ్వరము సాయంత్రం 6-7 దాకా సెలైన్లో ఎక్కించారు. సరే అని చెప్పేసి జ్వరం తగ్గిన తర్వాత ఉదయాన్నే 6 గంటలకి ఆపరేషన్ చేస్తాము అని నాతో అన్నారు. సరే అని చెప్పేసి అన్ని సర్జరీ అన్ని సమకూర్చుకున్నప్ప పొద్దున్నే ఉండండి అని అన్నాడు. సరే అనుకున్నాం మేము అందరం. 7:30కి లోపల సర్జరీకి తీసుకెళ్ళారు. 7:30కి సర్జరీకి తీసుకెళ్ళారు. సర్జరీ తీసుకెళ్ళి ఆమెను ఆపరేషన్ చేసుకొని 2 గంటల టైం పట్టింది. 7:20 తీసుకెళ్ళిన అతను 9:45కి బయటికి తీసుకొచ్చారు. 9:45 నుంచి ఆమెని తీసుకొచ్చారు. తీసుకొచ్చి బయట పడేశారు. ఎక్కడ మన రూమ్లో పెట్టేశారు. ఆమె మొత్తం దిగలేదు. ఏం సార్ నేను అడిగాను, సార్ అమ్మాయికి అన్ని గర్భసంచిలో నుంచి అన్నీ తీశారా అని అడిగాను. అన్నీ తీశానమ్మా, ఏ ప్రాబ్లం అయితే లేదు, మీరు టెన్షన్ పడాల్సినంత అవసరం లేదు అని నాతో చెప్పారు. అక్కడ ఉన్న వాళ్ళు, మా వాళ్ళు, వెనకాల ఉన్న వాళ్ళు అందరికీ చెప్పారు. సర్జరీ అంటే అందరూ వస్తారు, అందరు కూడా ఆడే ఉన్నారు ఆ రోజు అన్నారు. సరే అంతకంటే కావాల్సింది ఏముంది, సర్జరీ సక్సెస్ఫుల్ అయితే ఇంకేముంది అనుకున్నా నేను. ఆ రోజు ఉదయాన్నే మత్తు దిగిన తర్వాత ఒక సైడు పెయిన్ వచ్చినట్టు అనిపిస్తుంది అని నాతో చెప్పింది అమ్మాయి. అని చెప్తే నేను అక్కడ ఉన్న కంపౌండర్లను పోయి కలిశాను. అన్న ఇది పరిస్థితి, అమ్మాయికి ఎందుకు పెయిన్ వస్తుంది అంటాను. వాళ్ళతో అదే చెప్పాను, వాళ్ళతో అదే మాట్లాడాను, ఇది జరిగిందబ్బా అని అన్నాను. అయితే వాళ్ళు ఏం చేశారంటే వచ్చి చూశారు, కంపౌండర్లు వచ్చి చూశారు. అబ్బాయి సర్జరీ చేస్తే అలాగే ఉంటుంది, బలహీనం తక్కువ ఉంది, ఆమె టెన్షన్ ఎక్కువ అవుతుంది అని నాతో అన్నారు. టెన్షన్ ఎక్కువ అవుతుంది మనకు తెలియదు కదా, మనం ఏమైనా మనం చేస్తే, మనం ఏమైనా చూస్తే మన డాక్టర్లు అయితే మనం చూడగలుగుతాం, మనకు తెలియదు కదా, వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళే అటు మాట్లాడారు. సరేలే ఏదో అట్లా ఉంటుందేమో అనుకున్నా నేను. తర్వాత ఇంకా కొద్ది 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 కొంగే కొద్ది ఎక్కువ ఎగవి ఊపిరి వచ్చి ఈ గుండె కాడ ఇట్ట పెట్టి ఇట్ట కొట్టుకుంటుంది. ఏందబ్బా ఇట్ట కొట్టుకుంటుంది అనేది మాకు భయపడి లోపల ఈడకి వచ్చాం. డాక్టర్ దగ్గర కన్సల్ట్ అయ్యాం. మళ్ళీ లోపల
అంటే ఎన్ని రోజుల క్రితం ఆపరేషన్ చేశారు?
3 రోజుల క్రితం, ఈ ఆతో 4వ రోజు.
మళ్ళీ ఎగసాస్ ఎప్పుడు వచ్చింది? డిశ్చార్జ్ ఎప్పుడు చేశారు?
డిశ్చార్జ్ చేయలేదండి, ఆపరేషన్ చేశారు.
ఆపరేషన్ చేసిన తర్వాత హాస్పిటల్.
ఆ హాస్పిటల్లోనే ఉన్నాం, యాడికి బయటకు కూడా పోలేదు, హాస్పిటల్లోనే ఉన్నాం. అయ్యో ఎగ ఊపిరి వస్తుంటే గ్యాస్ ఫామ్ అయిందని నాతో చెప్పాను ఆయన. ఆయన చూపించా పోయి, అమ్మా ఏం కాదు బ్లడ్ బ్యాంక్ దగ్గర పోయి బ్లడ్ తీసుకురా, బ్లడ్ తక్కువ ఉందని అన్నాడు. వాళ్ళ కాళ్ళ వాళ్ళ బతిలాడి వాళ్ళ దగ్గర బ్లడ్ బ్యాంక్ తీసుకొచ్చా. నైట్ 2 దాకా ఎక్కించారు. ఎక్కించిన తర్వాత మళ్ళీ తెల్లారే సెలాన్ ఎక్కించారు. ముక్కులో ఏదో పెట్టి లాగారు బయటికి. మాకు కొద్దిగా ఫ్రీగా ఉందమ్మా అని అన్నది. అన్న తర్వాత ఒక 5 నిమిషాలకి మళ్ళీ ఎగ ఊపిరి వచ్చింది. మళ్ళీ ఏం సార్ ఇది అని అంటే ఆయన రౌండ్కి వచ్చిండు.
రౌండ్కి వచ్చిండు. రౌండ్కి వచ్చి చూసిండు, అబ్బాయి ప్రేగులో ఏదైనా ఆపరేషన్ చేసేటప్పుడు ఏదైనా మిగిలి కొద్దిగా ఒత్తుకుందేమో అని నాతో అన్నారు. అంటే ఏం చేయాలి సార్, ఏమన్నా గ్యాస్ తీసేస్తే అయిపోద్ది అబ్బాయి అన్నాడు. సరే అనుకున్నాం మేము. ఇంకెక్కువ అయ్యే కొంది కిందకి మళ్ళీ వచ్చాము మేము, మా సడుగుల వాళ్ళు మేము మా బంధువులందరూ వచ్చాము కిందకి. ఏం సార్ ఏందని అడిగితే అప్పుడప్పుడు మళ్ళీ బ్లడ్ బ్యాంక్ పంపించారు నాకు. బ్లడ్ బ్యాంక్ పంపిస్తే ఆడ బ్లడ్ తీసుకుంటున్నాను నేను. తీసుకొని మా సడుగుడు ఎమర్జెన్సీ అంటే తీసుకుని వెళ్ళి అన్న. దేనికి ఎందుకంటే పైన బ్లడ్ ఎక్కించాలన్నారు, అంత మాత్రమే. నాకు సర్జరీ విషయం అయితే నాకు చెప్పలేదు, నాకు చేత సంతకం పెట్టలేదు, నాకేం చేయలేదు. ఆడే నాకు అరగంట ఉంచారు. అరగంట ఉంచిన తర్వాత నేను ఇక్కడికి వచ్చిన తర్వాత లోపల నాకు భయం వేసి లోపల పోయి చూశాను నేను. సర్జరీ ఎందుకు చేశారు ఏందో నా సంతకం లేకుండా నేను అడిగా.
మళ్ళీ రెండోసారి సంతకం
ఆ రెండోసారి సంతకానికి
వచ్చినప్పుడు ఆపరేషన్ చేశాడు. జ్వరం వచ్చింది, జ్వరం తగ్గిపోద్దని శిలాన్ని పెట్టాడు. జ్వరం తగ్గిందని మరుసటి రోజు ఆపరేషన్ చేశాడు సార్. మరుసటి రోజు చేసి ఒక రోజు బాగానే ఉంది అమ్మాయి. తర్వాత మరుసటి రోజు పొట్ట ఉప్పుకొచ్చింది. ఏం సార్ ఇటు ఉప్పుకొస్తుంది చూడు సార్ అని చెప్పాను. అది గ్యాస్ ఉందమ్మా అని చెప్పి పోయాడు. మళ్ళీ కంపౌండర్ వచ్చారు, వాళ్ళు కూడా చెప్పారు, శిలాన్ని పెట్టారు, మెడిసిన్ చేసి పోతున్నారు. అది నొప్పి లేకుండా ఎట్టు ఉంటది అని అంటున్నారు సార్. మాకు నొప్పి లేకుండా ఎట్టు ఉంటది, అట్లా ఉంది పొట్ట అని చెప్తున్నారు. గ్యాస్ ఉంది ఎక్కువ అని అంట. సరే గ్యాస్ పైపు పెట్టారు కదా, ఆ గ్యాస్ పోలా పోలా. ఇంకా 2 ఏళ్ళ ఇంత అయింది పొట్ట. లోపల తీసుకెళ్లారు, మాకు రానిలేదు, వద్దన్నారు. వద్దని
లెక్కించాను. నా దగ్గర అన్ని ప్రూఫ్స్ ఉన్నాయి. నేను ఎక్కడెక్కడ నుంచి బ్లడ్ బ్యాంక్ నుంచి తీసుకొచ్చినది, అక్కడ వాళ్ళు మందులు ఏదేది ఇచ్చారు, నాకు ఇన్సూరెన్స్ పేపర్ ఏదేది ఇచ్చారో అవన్నీ నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి నా కాడ. దయచేసి నాకు రెండో రోజు ఇప్పుడు సాయంత్రం పూట ఈ రోజు నాకు సర్జరీ చేయాలని కూడా నాకు చెప్పలేదండి. నాకు సర్జరీ చేయాలని చెప్పలేదు. ఎక్కువ ఊపిరిగా ఉంది, గ్యాస్ అయితే తీస్తామని నాకు అన్నారు. సరే నేనేం చేశానంటే గ్యాసే కదా తీసేస్తారనుకున్నాను నేను. నాకు బ్లడ్ బ్యాంక్ దగ్గర పంపించారు. పంపించిన తర్వాత మా సడుగు నా వెంటే ఉంది, ఇద్దరం వెళ్ళా. అన్న పరిస్థితి ఎట్టుందో ఏమో అర్జెంట్గా కావాలంటున్నారు, నువ్వు వెళ్ళి తీసుకెళ్ళి అక్కడికి ఇచ్చేసి ఇంకో కావాలంటే వాళ్ళ కాళ్ళ ఏళ్ళ పట్టి బతిలు ఆడి తీసుకొని వచ్చా నేను. మళ్ళీ రెండోసారి తీసుకొచ్చా, మూడోసారి మళ్ళీ కావాలన్నారు. ఏందండి ఇన్ని సార్లు ఏందని నేను అడిగా. ఇన్ని సార్లు ఏందని అడిగితే అబ్బాయి రక్తం సరిపోలేదు ఆపరేషన్ కానీ అని అన్నాడు. రెండింటికి వచ్చిన తర్వాత ఆడ నుంచి వచ్చిన తర్వాత బయటికి వీళ్ళకి అడిగా, అన్న ఎట్టుంది అమ్మాయికి ఏందని నేను అడిగా. నాకు ఆడ అరగంట ఉంచాడు, అరగంట అక్కడే ఉంచారు నాకు. అరగంట వస్తే వేరే అబ్బాయి వచ్చి బ్లడ్ డొనేషన్ చేసిండు. అన్న బ్లడ్ తీసుకుని ఇంకా వెళ్ళలేదని నన్ను అడిగిండు. అన్న నేను తీసుకుని వెళ్తానన్నా, ఇప్పుడు ఏం అవసరం లేదన్నారంట డాక్టర్ గారు, నేను వెళ్తున్నాను అన్న హాస్పిటల్ దగ్గరికి అన్న. ఆ అబ్బాయి వచ్చేసిండు. ఆ అబ్బాయి వెనకాల మా సడుగులు తీసుకుని నేను వచ్చా. వచ్చి రాగానే హాస్పిటల్ లోన్ పోయా నేను. లోన్ పోయి పల్సు చూసా నేను. పల్సు చూసేసరికి నాడి ఆడట్లా, నాడి ఆడట్లా. నాకు ధైర్యం సార్లేసరికి నేను బయటకు వచ్చి పడిపోయా కింద.
అప్పుడు కూడా ఒక మాట
అప్పుడైనా ఒక
మా అమ్మ లేదు మాకు. మా అమ్మ ఎంత రోజులు బాగా చూసుకుంది. ఇప్పుడు మాకు ఎవరు చూసుకుంటారు? మాకు ఎవరు చూసుకుంటారు ఇప్పుడు? అందరు చూస్తున్నారుగా. మరి మాకు న్యాయం చేయాలి, లేకపోతే వాడు.